ఎప్పుడు కోడినే బలి చేస్తున్నాం, అదే ఈసారి మాత్రం మేకని బలి చేద్దాము. పొగలు వెళ్తుంటే mutton కర్రీ సూపర్ ఉంది కదా, ఇట్లా వేడి వేడి అన్నం వేసుకొని తింటే మస్తుంటే. నా స్టైల్లో సింపుల్గా mutton కర్రీ ఎట్లా చేయాలని చూపిస్తున్నా. మటన్లో వచ్చే బోన్స్ ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇంకా దాంట్లో వచ్చే మునగ బొక్కలు అయితే మస్తు ఇష్టం. ఇక్కడ వచ్చేసి సింపుల్ అన్న కాబట్టి ఫస్ట్ అయితే చిన్న కడాయి పెట్టుకొని ధనియాలు గిట్ట వేయించి పెట్టుకుంటున్నాం. మసాలా వచ్చేసి షాజీరా, లవంగాలు అవన్నీ వేసి చెక్క గిట్ట వేసి జస్ట్ సింపుల్గా మసాలా వేస్తున్నా. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర, టమాటా, కరివేపాకు, ఆనియన్, పచ్చికాయలు గిట్ట కట్ చేసి పెట్టుకున్నా. ఇక mutton అన్నప్పుడు కంపల్సరీ కుక్కర్ పెట్టుకోవాల్సిందే. కుక్కర్లోనే అయితేనే కదా దబ్బున ఉడికేది. ఫస్ట్ అయితే మాత్రం ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చికాయలు, కరివేపాకు గిట్ట వేసుకొని కొంచెం బాగా వేగనీయాలి బ్రౌన్ కలర్ వచ్చిందాక. అవి కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకొని దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. mutton కర్రీ కాబట్టి ఎక్కువ వేసుకుంటే జర టేస్ట్ బాగుంటుంది. అదే ఇంట్లో నూరింది అయితే ఇంకా బాగుంటుంది. వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా కలిపిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న mutton ఉంది కదా, ఇంకా mutton వేసుకోవడమే. మునగబొక్కలు అయితే ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇంకా నాకైతే పిచ్చి. mutton గిట్ట వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 15 మినిట్స్ బాగా వేగనీయాలి mutton. దాంట్లో వచ్చే వాటర్ అంతా పోయినంత వరకు అది కొంచెం బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా గిట్ట ఉంది కదా, అది గిట్ట వేసుకొని ఒక 10-15 మినిట్స్ బాగా వేగిన తర్వాత మన స్పైసెస్, కారం పొడి ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. కానీ నాన్ వెజ్లోకి కొంచెం మటన్లకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేనైతే మాత్రం సింపుల్గా వేస్తున్నా. కొంచెం కారం పొడి కాకుండా కొంచెం చాలా ఎక్కువ కారం పొడి వేసుకొని దాంట్లో కొంచెం రా సాల్ట్ దొడ్డు వేసి ఇంకా టేస్ట్ బాగుంటుంది. అయితే మాత్రం మసాలా అయితే మాత్రం ఇప్పుడే వేసేస్తా. కారం పొడి వేసిన వెంబడే మసాలా గిట్ట ఉంది కదా, మనం పొడి అన్నీ వేసుకున్న ఇట మిక్సీ పట్టుకున్న మసాలా గిట్ట వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఒక 8 విజిల్స్ 7 విజిల్స్ పెట్టిన దాకా ఉంచితే చాలు, రెడీ అయిపోతే వేడివేడిగా mutton కర్రీ. అయినా mutton కర్రీ ఎట్లా చేసినా కానీ టేస్ట్ అయితే అస్సలు మారదు, నిజంగా చెప్తున్నా. దాంట్లో లాస్ట్ మూమెంట్లో కొత్తిమీర వేసుకొని జస్ట్ సర్వ్ చేసుకుంటే చాలు, వేడివేడిగా తినొచ్చు. ఇది వచ్చేసి మనం చపాతీ, జొన్న రొట్టె, వేడివేడి రైస్ పక్కన గిట్ట తినొచ్చు. ఎంతమందికి mutton కాలు అంటే ఇష్టం చెప్పండి, నాకైతే ఇష్టం. ఒకవేళ mutton కాలు పాయ కర్రీ కావాలంటే చెప్పండి, చేసి పెట్టేద్దాం. వీడియో మాత్రం ఇస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్.